Hi friends, welcome back to The Treasure of Bharat.
నమస్కారం. మన హిందూ క్యాలెండర్లో ఎన్నో పవిత్రమైన రోజులుంటాయి. అందులోనూ అత్యంత ముఖ్యమైన రోజుల్లో ఒకటైన Vaikunta Ekadashi గురించి, దాని ప్రాముఖ్యత గురించి ఈ రోజు మనం కాస్త వివరంగా తెలుసుకుందాం.
అసలు ఆలోచిస్తే ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి కదా, మరి వాటన్నింటినీ వదిలేసి ఒక్కదానికే ఎందుకు వైకుంఠానికి నేరుగా దారి అనేంత గొప్ప పేరు వచ్చింది?
ఈ ఏకాదశి వచ్చేది కూడా చాలా ప్రత్యేకమైన మాసంలో, పవిత్రమైన ధనుర్మాసంలో వస్తుంది. అందుకే ఇది శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు అని అంటారు. దానికి తోడు ఈ రోజుకు ఇంకో పేరు కూడా ఉంది. అదేంటంటే ముక్కోటి ఏకాదశి.
మన Puranalu ఏం చెప్తున్నాయంటే, ఈ ఒక్క రోజు, కేవలం ఈ ఒక్క రోజున 3 కోట్ల మంది దేవతలు, అంటే ముక్కోటి దేవతలు భూలోకానికి దిగివస్తారట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి. ఆలోచించండి, 3 కోట్ల దేవతలు ఒకేసారి భూమి మీదకొస్తున్నారంటే అది ఎంత అద్భుతమైన ఘట్టమో. అందుకే ఈ రోజుకి ముక్కోటి ఏకాదశి అనే పేరొచ్చింది. దేవతలంతా ఒక్కచోట చేరే అద్భుతమైన పర్వదినమిది.
ఈ రోజుకు ఇంత ప్రాముఖ్యత రావడానికి ఇంకో శక్తివంతమైన పురాణ గాథ కూడా కారణం. ఇది మనకొక దైవిక వాగ్దానం గురించి, ఇంకా ప్రత్యేకంగా ఆ ఉత్తర ద్వారం గురించి చెబుతుంది. ఈ కథ మొదలయ్యేది మధు, కైటభులు అనే ఇద్దరు మహాశక్తివంతమైన రాక్షసులతో. వాళ్లు సృష్టి క్రమాన్నే అల్లకల్లోలం చేస్తుంటే ఇక శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగుతాడు. వాళ్లను ఓడించి వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అయితే వాళ్లు తమ చివరి క్షణాల్లో విష్ణువును ఒక వరం కోరుకుంటారు. వాళ్లు కోరిన ఆ ఒక్క వరమే ఈరోజు మనం జరుపుకుంటున్న ఈ పవిత్ర సంప్రదాయానికి మూలమయ్యింది.
వాళ్ళు ఏం కోరుకున్నారంటే, స్వామీ, ఈ పవిత్రమైన రోజున ఎవరైతే మిమ్మల్ని ఉత్తర ద్వారం గుండా వచ్చి దర్శించుకుంటారో వాళ్ళందరికీ నేరుగా వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించండి అని అడిగారు. అదీ వాళ్లు కోరిన వరం. ఆ వరం కారణంగానే ఈ రోజున ప్రతి విష్ణువాలయంలో Uttara Dwara Darshanam అనేది అంత ముఖ్యమైన ఘట్టంగా మారింది. ఆ ద్వారం దాటితే చాలు, మోక్షం దక్కినట్టే అని భక్తుల నమ్మకం.
ఓకే, ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ రోజున మనం ఏం చెయ్యాలి? భక్తులు ఎలాంటి నియమాలను పాటిస్తారు? వైకుంఠ ఏకాదశిని ఎలా ఆచరించాలి? ఆ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా 3 విషయాలు పాటించాలి. మొదటిది ఉపవాసం, అంటే ఆహారం తీసుకోకుండా ఉండటం. పూర్తి ఉపవాసం చెయ్యలేని వాళ్లు పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. ఇక రెండవది జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా మేల్కొని స్వామివారిని స్మరించుకుంటూ గడపాలి. చివరిగా మూడవది అత్యంత ముఖ్యమైనది, ఆలయ దర్శనం. తెల్లవారుజామునే విష్ణు ఆలయానికి వెళ్లి ఆ ప్రత్యేకంగా తెరిచిన ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవాలి.
ఈ ఉపవాసం, జాగరణ వీటితోపాటు ఇంకొకటి ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది అదే. అదేంటంటే నిరంతర నామస్మరణ. ఓం నమో నారాయణాయ అనే ఈ శక్తివంతమైన అష్టాక్షరి మంత్రాన్ని రోజంతా జపిస్తూ ఉండటం వల్ల విశేషమైన ఫలితం దక్కుతుందని నమ్మకం.
ఇవి మాత్రమే కాదు, వీలైతే మరికొన్ని పుణ్యకార్యాలు కూడా చేయవచ్చు. ఉదాహరణకి విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, లేదా శక్తి కొలది దానధర్మాలు చేయడం. అన్నిటికన్నా ముఖ్యంగా మనసును ఎప్పుడూ భక్తితో, దైవచింతనతో నింపుకుని ఉండాలి.
ఇప్పటిదాకా మనం బాహ్యంగా చేసే ఆచారాల గురించి మాట్లాడుకున్నాం. అంటే ఉపవాసం, జాగరణ, దర్శనం ఇలా. కాని వీటి వెనుక చాలా లోతైన ఒక ఆధ్యాత్మిక, ఒక తాత్విక అర్థం కూడా దాగి ఉంది. అసలు వైకుంఠ ఏకాదశి మన అంతరంగానికి ఏం చెప్తోంది? ఆ లోతైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటే ఆలయంలో మనం చూసేది ఒక భౌతికమైన ఉత్తర ద్వారం. అయితే అది మన శరీరంలోనే ఉన్న మరో ద్వారానికి ప్రతీక అని అంటారు. అదే మనస్సు లేదా యోగశాస్త్రంలో చెప్పే పదవ జ్ఞానద్వారం. ఆలయంలోని ద్వారం శ్రీ మహావిష్ణువు దగ్గరికి దారి చూపిస్తే, మనలోని ఈ జ్ఞానద్వారం ఆత్మసాక్షాత్కారానికి దారి చూపిస్తుంది. ఈ పోలిక చాలా అద్భుతంగా ఉంటుంది కదా?
దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? అసలైన నిజమైన ఆచరణ అంటే మనసును, మన చైతన్యాన్ని బయటి విషయాల నుంచి మళ్లించి లోపలికి మనలోనే ఉన్న ఆ దైవం వైపు లగ్నం చేయడమే. Uttara Dwara Darshanam మనకు ఇదే గుర్తు చేస్తోంది. అయితే ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే అసలైన ప్రశ్న ఒకటుంది. మోక్షానికి నిజమైన ద్వారం మనం చూసే ఆలయంలో ఉందా, లేక మనలోనే ఉందా? బహుశా వైకుంఠ ఏకాదశి మనకు చెప్పేది ఇదేనేమో. బయట చేసే ఆచారాలన్నీ ఆ దారిని చూపించే మార్గాలు మాత్రమే. కాని మోక్షానికి అసలైన ప్రయాణం మన లోపలే జరగాలి.
ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you. జై హింద్.